RGV గారు, నిజమైన పవర్ ఎవరు ఇవ్వరు, లాక్కోవాలని మీరు చెప్పారు.
యా.
అంటే మీరు ఈ సినిమా ద్వారా ఏదైనా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారా ఇరు పార్టీల నుంచి?
సో ఇప్పుడు లాక్కోవాలి అనే దానికి ఒక మీన్స్ అంటే మీరు సొంతంగా డిసిషన్ తీసుకోవటానికి ఏది ఏమైనా సరే ఎవరేం చెప్పినా మీకంటూ ఒక పర్టిక్యులర్ డిటర్మినేషన్, ఒక కన్విక్షన్ ఏదో ఉంటుంది. సో ఇప్పుడు ఒక మనిషి ఆ డిసిషన్ తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ లాక్కున్నట్టే కదా అది, ఎందుకంటే అతను పొజిషన్లో ఉంటే కనుక. పవర్ అనేది ఎవ్వరు ఇవ్వరంటే ఒక ప్రాసెస్లోంచి వెళ్ళి నిర్ణయాలు తీసుకుని అన్నీ ఎప్పుడు జరగవు. యాక్చువల్గా టఫ్ లీడర్ అంటే లాక్కోవాలి అనేది నా కాంటెక్స్ట్ అది.
వర్మ గారు, ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడాను మూడు విషయాలు చాలా ప్రామినెంట్ ప్లే రోల్ చేస్తున్నాయి సొసైటీలో. One is cinema, politics and cricket. Cricket where cricket is the religion. India ఓడిపోవాలని కోరుకునేటువంటి ఏకైక
Yeah
అలాగే సినిమా అనేటువంటి దాని పట్ల మీకున్న యాటిట్యూడ్ ఏంటో అది తర్వాత చెప్తారు. కానీ అలాగే పాలిటిక్స్, రెస్పాన్సిబుల్ సిటిజన్గా నేను ఓటు వెయ్యలేదు, వెయ్యను అని స్టేట్మెంట్ ఇచ్చారు మీరు.
yeah yeah
responsible సిటిజన్గా how irresponsible you are to give the statement అని అడిగితే ఏం చెప్తారు?
how responsible అయ్యా?
అంటే ఓటా అనేటువంటి ఒక ఇది కూడా ఉంది, నోటా అనేటువంటి ఒక ఇది కూడా ఉంది.
కరెక్ట్,
ఈవెన్ నోటాకి ఇచ్చినా సరే ఒక డెమోక్రసీ అనేటువంటి దాంట్లో ఒక గుడ్ ఆప్షన్ అదే.
అవును, కరెక్ట్.
దాన్ని కూడా కాదని మీరు ఆ స్టేట్మెంట్ ఇవ్వటం అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ కానీ మీ మీద ఒక యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. పబ్లిక్ని ఈ విధంగా ప్రజలు, ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది to create an awareness about the voting.
ఎలక్షన్ ఇప్పుడు okay, yeah, ఇప్పుడు మారల్ ఆస్పెక్ట్ వేరు, లీగల్ ఆస్పెక్ట్ వేరు. నేనేమో I'm very immoral person. So నేను and we're living in a democracy and I have a right to exactly, I mean, exhibit my opinion in the context. So the entire process of voting అనేది మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం, డబ్బులు ఇస్తాం, క్వార్టర్ ఇస్తాం, ఇలాంటిది కూడా ఒక నార్మల్ ప్రాక్టీస్ అయిపోయింది. So I want to draw attention to the person that the voter should be more qualified than the person who standing for election అనేది నా బిలీఫ్. నేను అది దాన్ని డ్రైవ్ చేయడానికి అది చెప్పాను. అది యా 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 ఇప్పుడు మీరు మీకు ఒక ఉద్యోగం ఇచ్చినప్పుడు ఆ క్వాలిఫికేషన్ చూస్తారు కదా, ప్రతి దానికి మీరు క్వాలిఫికేషన్ చూసినప్పుడు ఇంక్లూడింగ్ అవార్డ్స్, మన గవర్నమెంట్ మన నెత్తి మీద పెట్టుకునే గవర్నమెంట్ని మనం ఎన్నుకోవాల్సినప్పుడు దానికి మినిమం క్వాలిఫికేషన్ ఉండకపోతే ఎట్లాగా అనేది నా feeling.
Sir, Telangana CM Revanth Reddy గారు చంద్రబాబు నాయుడుకి విధేయుడు. ఆయన మీకు ఫోన్ చేసి ఈ సినిమా గురించి ఏమైనా అడిగారా? ఒకవేళ అడిగితే ఈ సినిమా గురించి ఏమైనా స్టాప్ చేస్తారా వద్దంటే?
No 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 Revanth and me go very long way. మాకు 10 ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. ఎప్పుడు కూడా తన నేను లక్ష్మీస్ ఎన్టీఆర్ చేసినప్పుడు కానీ ఎప్పుడు కానీ టాపిక్ కూడా ఎత్తలేదు నా దగ్గర.
సార్, RGV గారు, ఒక్క క్వశ్చన్ అండి. మీరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, చూస్తుంటారు, అబ్జర్వ్ చేస్తుంటారు సొసైటీని. కేటీఆర్ని కూడా చాలాసార్లు పొగిడారు, బాగా చేస్తున్నారు తెలంగాణలో. కేసీఆర్ గవర్నమెంట్ ఓడిపోవడానికి, రేవంత్ గెలవడానికి మూడు ఫ్యాక్టర్స్, ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏమనుకుంటున్నారండి మీ ఒపీనియన్లో, మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో సోషల్?
నాకు డెఫినెట్గా అది అబ్సల్యూట్ నాకు తెలియదు. ఎందుకంటే నేను ప్రజలు ఏం ఫీల్ అవుతున్నారో నేను పట్టించుకోను. నేనేం ఫీల్ అవుతున్నా ఆలోచించడానికి నాకు టైం లేదు. సో అలాంటప్పుడు ఎందుకు ఒకళ్ళకి ఓటు వేస్తారు వెయ్యరు అనేది నాకు జీరో అండర్స్టాండింగ్.
సార్, మీరు ఎలక్షన్లో పోటీ చేయండి అన్నారు.
యా,
ఏ పార్టీ తరపున రేపు ఆంధ్రప్రదేశ్లో ప్రచారంలో పాల్గొనబోతున్నారంటే?
ఎవరి తరపున?
ఏ పార్టీ తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు?
పసి పార్టీ I don't see.
ఇది సినిమా రూపంలో ప్రచారం చేస్తున్నారు ప్రత్యక్షంగా.
నాకు పార్టీ అనేది నాకు తెలియదు. ఇందాక చెప్పాను నేను. వైఎస్ జగన్ అంటే నాకు పర్సనల్ అభిప్రాయం చాలా పాజిటివ్గా ఉంది. ఎక్సెప్ట్ ఫర్ that నేను ఎవరికి ఓటేయమని చెప్పను, నేను ఓటేయను. యా,
హలో, సేమ్ భారతి మేడం లాగా ఉండే క్యారెక్టర్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు?
భారతి మేడం లాగా ఉండే క్యారెక్టర్ అట్లనా? She's from actress from Kerala, Manasa Radhakrishnan అని. యా, అంటే ఇప్పుడు రైట్ నో I'm not, అంటే maybe the drama was not there. అంటే ఇదంతా ఆల్మోస్ట్ నేను లక్ష్మీ సెంటర్లో రామారావు గారు ఫాలో అయినప్పటి నుంచి అదే థ్రెడ్ పట్టుకుని వచ్చాను. నేను తెలంగాణ ఎప్పుడు చేయలేదు అసలు అది. సో నాకు very little knowledge of that. Yeah, నేను ప్రమోట్ చేయలేదు చెప్పాలి. సందీప్ అసలు యానిమల్కి ఎవరి ప్రమోషన్ అవసరం లేదు. అది blockbuster hit. In fact 99% of the critics చాలా బ్యాడ్ రివ్యూస్ ఇచ్చారు. అది ఆల్రెడీ ఆడియన్స్ సూపర్ చేసి దాని ప్రమోషన్ ఉంది.
యా, RGV గారు, ట్విట్టర్లో
యా, ఎవరికి? జగన్ గారు మేము చేయొచ్చు, ఆయన టికెట్ గురించి చూడాల్సిందే. ఏది థియేటర్ బుక్ చేసి చూసినా కూడా వైసీపీ వాళ్ళు డబ్బులు కట్టుకోవాలి. ఆయన ఫ్రీగా ఇస్తాను. ఆయన ఇంట్లో తీసుకెళ్ళి నేనే చూపిస్తా స్వయంగా.
RGV గారు, వన్ లాస్ట్ క్వశ్చన్. మీరు Yeah, here.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? Yeah yeah yeah
మీరు ట్విట్టర్లో ఒక పోస్టర్ రిలీజ్ చేసి ఆడియన్స్ని క్వశ్చన్ అడిగారు.
అది పోస్టర్లో సైకిల్, గ్లాస్ అండ్
చెప్పండి.
ఓకే, అదే మీరు అడిగారని చెప్పారు ఆల్రెడీ.
యా, నేను చెప్పాను ఆల్రెడీ.
ఎస్.
అంటే the very idea explain చేయకుండా ఇమేజెస్ తోటి I wanted to project something. అప్పుడు గ్లాస్ పట్టుకుని చెవిలో కమలం పువ్వు ఉంది అంటే ఏంటి దాని అర్థం? అది మీరు అది మీకు అర్థం అవ్వకపోతే నేను అర్థం చెప్పినా కూడా మీకు అర్థం కాదు.
సో ఒకసారి బీఆర్ఎస్ ఓడిపోవడం జరిగింది. సో తర్వాత మీరు కూడా మరి వ్యూహం లాంటిది ఏమన్నా కేసీఆర్ గారికి ఉపయోగపడేలా ఏమన్నా సినిమా చేసే అవకాశం ఉందా తెలంగాణ రాజకీయాలను టచ్ చేస్తూ?
అయిపోయింది, అయిపోయింది.
తెలియదు కదా ఆయన ఏదన్నా.
Thank you one second.
చేయొచ్చు, అదే చెప్తున్నా. ఈ క్వశ్చన్ మీరు మళ్ళీ 4.5 ఏళ్ళు అయ్యాక అడగాలి. అప్పుడు నాకున్న మూడు, నేను ఎందుకంటే నా లైఫ్లో ఎప్పుడు అన్నమాట నిలబెట్టుకోను.
Yeah, thank you so much everyone.
ఎలాంటి యానిమల్ ఆల్రెడీ వచ్చేసిందండి, ఇంక మళ్ళీ యానిమల్ లాంటిదంటే సరే. ఇప్పుడు నేను చాలాసార్లు నా సినిమాలు, నేను సత్య గురించి చెప్పాను, మంచి సినిమాలు అవుతాయి, మనం చెయ్యం, మనం సినిమాలు తీయగలుగుతాం, అవి మంచిగా చెడ్డయ్యా అని రిలీజ్ అయ్యాక ఆడియన్స్ చేస్తారు.
Yeah,
సో దాన్ని నేను జ్యోతిష్కం ఇప్పుడు చెప్పను. యా, బట్
right.
లేదు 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 లేదు, no no no.
Thank you so much everyone.
Yeah, మళ్ళీ ఎలక్షన్స్ టైంకి నా మూడ్ బట్టి, అప్పుడు బట్టి, అప్పుడున్న పరిస్థితి బట్టి. Thank you.
Right, thank you everyone. Thank you so much.